హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ వీడియోలో మేము మా సంక్రాంతి కనుము ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నాను. అలాగే మా ఊరి సంబరాలు అంటే ఎద్దుల పోటీలు, ముగ్గుల పోటీలు చాలా చూపించబోతున్నాను. మిస్ కాకుండా ఫుల్ వీడియోని చూడండి. రుత్వికాకి వాళ్ళ తాతయ్య బ్రాస్లెట్ కొన్నారు. దేవుడి దగ్గర పెట్టి తను పెట్టుకుంది. తనకి చాలా బాగా నచ్చింది. పూజ అయ్యాక మేము ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాము. మా ముగ్గు ఎలా ఉంది? మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. తరువాత పిల్లల కోసం టిఫిన్ పూరీ కూర్మ చేశాము. పూజ అయ్యేంత వరకు పిల్లలు ఆకలికి ఆగలేరుగా. పండగంటేనే అరిసెలు, పొంగడాలు. మేము పొంగడాలు చేశాం. మా పెద్దలకి పొంగడాలు, కలగూర చాలా రకాలు చేశాము. తరువాత పంతులు గారు వచ్చారు. ఇక్కడ పెద్దలకి మా మామయ్య భోజీలు ఇస్తారు. అంటే మామయ్య వాళ్ళ నాన్నకి, తాతకి, ముత్తాతలకి అలా ఏడు తరాల ఉన్న పెద్దలు అందరినీ గుర్తు చేసుకుంటూ పేరు పేరున అందరికీ భోజీలు పెట్టి వాటిని పంతులు గారికి ఇచ్చేస్తారు. తరువాత కొత్త బట్టలు పెట్టి పన్నెండు మడపాలు ఏర్పాటు చేశాము. ఇందులో పెద్దలకి ఇష్టమైన వంటలు చేసి పెట్టాము. తర్వాత ఐదుగురు ముత్తైదువులకు పిలిచి తాంబూలం ఇచ్చాము. ఫోటోషూట్ అయ్యాక గుడికి వెళ్ళి దారిలో మామయ్య వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. వాళ్ళ ఇంటి ముందు పంట పొలాలు, తోటలు ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంటుంది. ఇంటికి వచ్చాక పెద్దలకు పెట్టిన మడపలు అందరం కలిసి కూర్చొని తిన్నాము. మా ఊరి సంబరాలు మొదలయ్యాయి. యూత్ గ్యాంగ్ అంతా సేమ్ కలర్ డ్రెస్ వేసుకుంటారు. తర్వాత ఎద్దుల పోటీలు. ఈ పోటీ కోసమే అందరూ ఎదురు చూస్తూ ఉంటారు.
తర్వాత ముగ్గుల పోటీలు అందరూ చాలా చాలా బాగా వేశారు. రుత్విక కూడా వేసింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లే కాకుండా పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. తర్వాత ఆర్కెస్ట్రా ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది.
నేను రమ్మంటే అన్న నానన్న అన్నయ్య, మరి ఈసారి ఎవరు వెంట వెళ్ళిపోయింది నన్ను? నేను రమ్మంటే వెళ్ళిపోతుంది వెంకటేష్ అంటే. ఓలే ఓలే.
సంక్రాంతి రోజు పిల్లలు దివాళీ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. తర్వాత రోజు కనుము. కనుమ అంటేనే మటన్ నాటుకోడితో మొదలవుతుంది. మార్నింగ్ టిఫిన్ పుల్లట్టు మటన్తో స్టార్ట్ చేసి మధ్యాహ్నం చికెన్ బిర్యానీ నాటుకోడితో ఎంజాయ్ చేశాము. ఆ రోజు నైట్ మేము గేమ్ చేంజర్ మూవీకి కూడా వెళ్ళాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా సంక్రాంతి సంబరాలు? మీకు నచ్చిందనుకుంటా. నచ్చితే like and subscribe. Thank you for watching.